హలో అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు, క్షేమంగా ఉన్నారు అనుకుంటున్నాను. అయితే ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చానండి. అదొకటే కాదు, మాకు ఈరోజు చాలా స్పెషల్ డే అనమాట. అదేనండి మా marriage anniversary అనమాట. అయితే ఈరోజు మీకు నా మ్యారేజ్ విషయాలు చిన్న చిన్నగా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎలా జరిగింది ఏంటనేది మీతో చెప్పాలనుకుంటున్నాను అనమాట. అంతకన్నా ముందు ఇంకా మార్నింగే లేచాను అనమాట. లేచిన వెంటనే ఇంకా అదే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా టిఫిన్ అయితే ఏం చేసుకుందామని ఆలోచించాను. నాకు ఎప్పటి నుంచో మ్యాగీ తినాలనిపిస్తుంది, మ్యాగీ కానీ నూడిల్స్ కానీ తినాలనిపిస్తుంది అనమాట. ఈ మధ్యన అసలు జంక్ ఫుడ్ అసలు తినట్లేదండి, కానీ తినాలనిపిస్తుంది ఎప్పటి నుంచో అని చెప్పేసి ఈరోజు స్పెషల్ డే కదా అందుకని చెప్పేసి ఇంకా చేసుకునే తినేసాను అనమాట. నాకు చాలా ఇష్టం అండి మ్యాగీ కానీ నూడిల్స్ కానీ. నూడిల్స్ కన్నా నాకు మ్యాగీ అంటేనే ఎక్కువ ఇష్టం. నేను సింపుల్గా చేసుకుని తింటాను మ్యాక్సిమము. అన్నీ వేసుకుని కూడా చేసుకుంటాను, ఎగ్స్ కానీ చికెన్ అన్నీ వేసుకుని కూడా చేస్తాను. ఆల్రెడీ నేను వీడియో చేశాను అది. ఇంకా నాకు సింపుల్గా ఇష్టం కదా, నేను ఒక్కదాన్నే కదా అని చెప్పేసి నా కోసం ఇలా చేసుకుంటానండి ఎక్కువగా. వాటర్లో మ్యాగీ వేసుకుని దాంట్లో మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకోవడమే. అలా ఈజీగా సింపుల్గా చేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను బిర్యానీ కోసం చికెన్ బిర్యానీ చేస్తున్నాను, ఇవాళ స్పెషల్ డే కదా అని చెప్పేసి దానికోసం ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. మ్యారినేషన్ కోసము ఫస్ట్ అయితే బిర్యానీ పౌడర్ కొంచెం వేసుకున్నాను, కొంచెం ఉంచాను. దాంతోపాటుగా చికెన్ మసాలా పౌడర్ వేసుకున్నాను. తర్వాత 4 స్పూన్ల కారము, టూ స్పూన్స్ ఏమో ఉప్పు వేసుకుని తర్వాత 3 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇదేం పసుపు, తర్వాత ధనియా జీరా పౌడర్ అనమాట. పసుపు కొంచెము, దాంతోపాటు 1.5 స్పూన్ ఏమో ధనియా జీరా పౌడర్ అండి. ఇప్పుడు మీకు చూపించింది అయితే చికెన్ మసాలా పౌడర్ అండి. అది కూడా కొంచెం వేసి సగం పక్కన పెట్టుకున్నాను. ఒక కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. తర్వాత ఆయిల్ అయితే 4 స్పూన్స్ అయితే వేసుకున్నాను అనమాట. ఇలా అన్నీ వేసేసుకొని మంచిగా ఒక్కసారి అయితే బాగా కలిపేసుకున్నాను అనమాట. చికెన్లో కూడా వేసుకుని చేసుకోవచ్చు. నాకు ఎందుకు ఇలా స్పెషల్గా అంటే కొంచెం ఒకసారి అన్నీ కలుపుకొని చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. మసాలా అన్నీ కలుపుకున్న తర్వాత అప్పుడు పట్టిస్తే బాగుంటుంది చికెన్ కానీ నాకు అనిపించిందండి. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే మా మసాలా అంతా కలుపుకుని తర్వాత అయితే చికెన్ అయితే ఇలా మంచిగా కలిపేసుకున్నాను అనమాట. ఇది మ్యారినేషన్ కోసం అని చెప్పేసి ఒక 2 అవర్స్ అయితే పక్కన పెట్టేసుకున్నానండి. నేను బిర్యానీ చేస్తున్నాను కదండి, దీంట్లో ఒకటి వేయడం అయితే మర్చిపోయాను. మర్చిపోవడం కాదు, నేను వేయలేదు. అదేంటో నాకైతే కామెంట్ చేయండి, ఏంటో తెలుసుకొని చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది అది ఏంటనేది. రైస్ కోసం అయితే ఇక్కడ ప్రిపేర్ చేసుకున్నానండి. గిన్నెలోకి వాటర్ అయితే యాడ్ చేసుకుని దాంట్లోకి అయితే కొత్తిమీర పుదీనా వేసుకొని తర్వాత బిర్యానీ మసాలా పౌడరు, దాంతోపాటు చికెన్ మసాలా పౌడర్ వేసుకున్నాను. ఉప్పు అయితే మనకి చూసి తెలుసు కదండి, కొంచెం ఎక్కువగా ఉండాలి. అలా వేసుకుని కొంచెం ఆయిల్ కూడా వేసుకుని దీంట్లోకి హోల్ గరం మసాలా గరం మసాలా అన్నీ కూడా వేసుకున్నాను అనమాట. ఇక్కడ అన్నీ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకొని ఇది మంచిగా బాయిల్ అయ్యేంత వరకు బాగా మరగనివ్వండి. ఈ లోపల అయితే నేను మసాలా కర్రీ కోసం అంటే ముందు మసాలా రెడీ చేసుకుంటాం కదా గ్రేవీ కోసం, దానికోసం ఇలా రెడీ చేసుకుంటాను నేను. నాకు చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా ఈజీ కూడా. నేను మా ఇద్దరికి కాబట్టి అంటే half KG chicken, half kilo rice అనమాట. దానికి సరిపడా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. 2 టమాటాలు, 3 పచ్చిమిర్చి, ఒక పెద్ద మీడియం సైజు ఉల్లిపాయ అనమాట. అందులో కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని మంచిగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. కొంచెం కోర్స్గా చేసుకోవాలి, కొంచెం బరకగా చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు బిర్యానీ కోసం మసాలా అంటే పెద్ద బిర్యానీ కడాయి పెట్టుకొని మనం బిర్యానీ చేసుకునే కడాయి పెట్టుకొని దాంట్లోకి అయితే ఆయిల్ కానీ గీ కానీ వేసుకోవచ్చు అనమాట. నేను ఆయిల్ వేసుకున్నాను. తర్వాత దాంట్లోకి అయితే మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, దాన్ని అయితే మిక్సీ అంతా దీంట్లో వేసేసి ఇది వాటర్ ఎవాపరేట్ అయ్యే వరకు ఉంచుకుని ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట. అంతవరకు ఇది బాగా వేగనివ్వాలి. పక్కన నేను రైస్ పెట్టాను కదండి, దాంట్లోకి అయితే ఉప్పు సరిపోలేదు, అందుకని చెప్పేసి ఉప్పు కూడా ఒకసారి టేస్ట్ చూసుకుని ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇలా అన్నీ కూడా రెడీ చేసుకొని నేనైతే బిర్యానీ అయితే రెడీ చేసుకుంటున్నానండి. మీకు ఆల్రెడీ తెలుసు ఎలా చేసుకుంటారో, నా స్టైల్ ఎలా చేస్తాను అని చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను చూపించానండి వీడియో ఎలా చేశాను ఏంటని చెప్పేసి, నేను బిర్యానీ ఎలా చేస్తాను నా స్టైల్లో చూపించాను అనమాట. అయితే ఈరోజు స్పెషల్ డే కాబట్టి చాలా రోజులు అయింది కదా అని చూపిస్తున్నాను. అయితే ఇది పక్కన పెట్టేసి, అయితే మా మ్యారేజ్ అయ్యి 4 ఇయర్స్ అవుతుందండి, 5th year run అవుతుందన్నమాట. మాకు మ్యారేజ్ అయ్యింది జనవరి 12th అయిందండి, 2021లో అయింది మా మ్యారేజ్ అనేది. చాలా హ్యాపీగా జరిగిందని అనుకుంటారేమో, అస్సలు కాదండి మా మ్యారేజ్ అనేది. అసలు మాకు పెళ్లి చేయడానికి ఎంత ఎక్కువగా ఆలోచించారంటే ఎవరికి అంత ఎక్కువ ఆలోచించరేమో. ఎందుకు ఇలా జరిగింది అనేది నేను చెప్పలేను, కానీ చాలా ఆలోచనలతో ఎలా చేస్తే బాగుంటుందా, వీళ్ళిద్దరు హ్యాపీగా ఉంటారా, చేస్తామా వద్దా అని చాలా ఎక్కువగా ఆలోచించి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట మా పెళ్ళి అనేది. అందరిలాగా నా పెళ్ళి అయితే చాలా హ్యాపీగా అయితే జరగలేదండి. ఎందుకనేది నాకు అంటే కరోనా టైం అని చెప్పలేను, అలాగని చెప్పేసి కాదని కూడా చెప్పలేను. ఎన్నో ఆశలతో పెట్టుకున్నాను నా మ్యారేజ్ ఎలా చేసుకోవాలి అలా చేసుకోవాలని చెప్పేసి, కానీ చాలా సింపుల్గా అంటే చాలా సింపుల్గా అయితే నా మ్యారేజ్ అయిపోయిందండి. అన్నీ అయితే ఏమనుకున్నానో ఆ డ్రీమ్స్ ఏమీ ఫుల్ఫిల్ అవ్వలేదని చెప్పేసి చాలా బాధపడ్డాను. కాకపోతే ఏంటంటే నా డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వలేదన్న ఒక చిన్న బాధ తప్ప, చిన్న బాధ కాదంటే చాలా పెద్ద బాధే. ఎందుకంటే ప్రతి ఆడపిల్లకు ఉండాల్సిన బాధే అనమాట ఇది. అయితే పక్కన పెట్టేస్తే మేము చేసుకున్న కాడ నుంచి ఎంతో హ్యాపీగా ఉన్నామండి. డే 1 నుంచి స్టిల్ ఈ రోజు వరకు కూడా మాకు చాలా అంటే చాలా మెమరీస్ ఉన్నాయి. ఇద్దరి మధ్యన చాలా హ్యాపీగా గడిచినాయి. ఎప్పుడు కూడా గొడవ పెట్టుకుని, కొట్టుకుని, తిట్టుకుని అంటే గొడవ అలాంటి స్టేజ్కి మేము ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. మాకు ఎప్పుడు కూడా చిన్న చిన్న గొడవలు అవుతాయేమో కానీ పెద్దగా గొడవలు అయ్యేటట్టుగా ఎప్పుడూ లేదండి. ఇంకొక విషయం ఏంటంటే, ఒకవేళ మా ఇంట్లో గొడవ అంటే మా ఇద్దరి మధ్యన ఏమైనా గొడవ జరిగినా అది జస్ట్ 1 అవర్ కూడా ఉండదండి మాకు. వెంటనే కలిసిపోతాము. అంత ప్రేమగా ఉంటాం మేమిద్దరము. చాలా ఫ్రీగా ఉంటామండి. ఒక ఫ్రెండ్షిప్ ఎలాగైతే బాండింగ్ ఉంటుందో అంతకన్నా స్వచ్ఛంగా మా ప్రేమ అనేది ఉంటుందండి. ఇద్దరం అండర్స్టాండింగ్ చేసుకుంటూ ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటూ, మా దగ్గర మాకేమైనా గొడవలు ఉంటే మేమిద్దరమే సాల్వ్ చేసుకుంటాం. కానీ పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళడం అంటే పేరెంట్స్ వారి దగ్గర వరకు వెళ్ళే అంత పెద్ద పెద్ద గొడవలు అయితే మేము ఎప్పుడు చేసుకోలేదన్నమాట. ఒకవేళ నిజంగా అలాంటి గొడవలు వచ్చినా కానీ నేనైతే మా ఇంట్లో వాళ్ళు అంతవరకు మా వాళ్ళ పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళే అంతవరకు మేము చేసుకోకూడదని ఫస్ట్లోనే నిర్ణయం తీసుకున్నాం అనమాట. ఎందుకంటే ఇది మేమిద్దరం నిర్ణయించుకుని పెళ్లి చేసుకున్నాము. పెళ్ళి అనేది మా ఇద్దరు అంటే ఏమన్నా గొడవలు వస్తే మా ఇద్దరి మధ్యనే ఉండాలి తప్ప ఇంకో మనిషి అది అనదర్ పర్సన్కి తెలియకూడదు. అంటే గొడవ అనేది ఇంకొకరు తెలియడం వల్ల మేము లోకు అవుతామేమో అన్న ఆలోచన మా ఇద్దరిలో స్ట్రాంగ్గా ఉంటుందండి. ఎప్పుడు కూడా మేము ఒకవేళ అసలు గొడవలే రావండి, వచ్చినా కానీ దాన్ని సాల్వ్ అయితే చేసుకుంటాము. తను అర్థం చేసుకుని, నేను ఒకవేళ నేను తప్పు చేస్తే తను అర్థం చేసుకుంటాడు, తను తప్పు చేస్తే నేను అర్థం చేసుకుంటాము. కోపంగా ఉన్నప్పుడైతే దాన్ని గొడవ అయితే ఎక్కువ చేసుకోకుండా కొంచెం కూల్ డౌన్ అయిన తర్వాత దాన్ని అయితే మేము సాల్వ్ చేసుకుంటాం అనమాట. అలాగా మేమైతే మా బాండింగ్ అనేది బాగుంటుంది. ఫైనాన్షియల్ విషయాలకు వస్తే అది కూడా మేము ఫస్ట్ స్టార్టింగ్లో కానీ తర్వాత కానీ చాలా ఇబ్బంది అయితే పడ్డాము. కానీ పేరెంట్స్ మీదకి ఎందుకు వెళ్ళలేదు అనుకుంటారేమో, ఎందుకంటే వాళ్ళు మనం పెళ్లి అయితే చేశారు, పెళ్ళైన తర్వాత కూడా మనం వాళ్ళ మీద ఆధారపడడం కరెక్ట్ కాదు కదండి. వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, ఏదైనా మనమే సాల్వ్ చేసుకోవాలని మా ఆలోచన అనమాట. అదొకటి మేము ఫస్టే డిసైడ్ అయ్యామండి. అంత విషయంలో మేము ఎప్పుడు కూడా వాళ్ళ మీద ఆధారపడలేదు. ఇంకా మేము ఇంత సంతోషంగా, ఇంత హ్యాపీగా, ఇంత మంచిగా ఉంటున్నామంటే అది దేవుని కృప వల్ల మాత్రమే జరిగిందండి. ఇన్ని సంవత్సరాలు మమ్మల్ని దేవుడు కాపాడుతూ వచ్చాడు. ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు వచ్చినా కానీ దేవుడు మమ్మల్ని ఏనాడు విడిచిపెట్టలేదు. దేవుని బట్టే మేము ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నాం.